Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. ఈరోజు ఆకవీడు గ్రామంలో సీనియర్స్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క పోటీకి వచ్చినటువంటి జత అండి జత సీనియర్స్ విభాగం జత అండి. జత వచ్చేసి ఈ జత ఓనర్ పేరు వచ్చేసి మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు, ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి సీనియర్ జత అండి. జత వచ్చేసి మీరు చూస్తున్న ఈ గిత్త పేరు వచ్చేసి ధర్మ అండి. ఈ గిత్త పేరు వచ్చేసి చిరుత. మంచి హెవీ కాంపిటీషన్ జత అండి జత కూడా. పందెం జరిగే అడ్రస్ వచ్చేసి ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా అండి. ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి సీనియర్ జత జత వచ్చేసి.